గౌరవనీయులు అమ్మవార్షాల మన కాజీపేట మండలం అమ్మవార్షాల ఎక్స్ చైర్మన్ గారైనటువంటి గంగిశెట్టి గారికి ఆ యొక్క శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. శాలువా శాలువా వేయండి. గౌరవ ఎక్స్ ఏపీఐఐసి డైరెక్టర్ గారైనటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ గంగాధర్ రెడ్డి గారు గౌరవనీయులు. ఒక్కసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. Thank you sir. ఈ యొక్క కార్యక్రమాలు ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి మన యొక్క బండలాగుడు పోటీలో ఒక లైటింగ్ లో ఏర్పాటు చేయాలి, ఈ విధంగా మన కాజీపేట మండలంలో నిర్వహించాలని ముఖ్య ఉద్దేశకులు గౌరవనీయులు దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు ఎక్స్ ఏపీఐఐసి డైరెక్టర్ గారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఓకే,
Right, thank you. Okay, right side వెళ్ళండి మిగతా వాళ్ళు. Right, thank you. ఏమయ్యా కానీ ప్రదర్శన అయిపోయి పదిహేను నిమిషాలు అయిపోయింది చూడు. కానీ
ఫోటో తీయాలా? తీసిన షార్ట్ తీసిన ఫోటో.
ఒక ఫోటో నేను పోతా.
పోండి పోండి పోండి, తొందర పోండి.
ఏనా తీ.
నువ్వు రానా?
ఏనా
ఓకే
కుమార్ అవతల అవతల బా, ఇద్దరం చేద్దాం. ఒక ఫోటో తీయ మా ఇద్దరు.
ఓకే. అన్నా నిలువన్నా
మన అనంతరావు అందరికి
తీసా. ఓకే,
నాది ఒక సింగిల్ తీయ ఒకటి.
బా బాగా తీసిన,
సింగిల్ అంటే అది సర్లేంగారా, తెల్లంగా పెట్టినా నా పౌడర్ కొట్టినా మళ్ళా.
సూపర్ వచ్చింది. ఎద్దులు ఇడుతున్నారు స్వామి.
వీళ్ళదన్నది ఒకటి ఫోటో.
బెన్న బెన్న నిలవడు ఇజ్జున్నా.
కానీ కానీ
ఏ ఆయన నారాయణ రెడ్డి ముందు పట్టుకున్నాడా?
మంచిది, ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టండి. ఎందుకు మీరు ఇట్లా చేసుకునేది? బయట ఏదైనా చూసుకోవాలా? అవి నిలబడేట చెప్పు, దెబ్బలు పడితే. ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టు, రెడీగా తగిలి.
కానీ కానీ రాడి తమ్ముడు రఘురామ్ రాడి అని బా రఘురామ్ దే ట్రాక్టర్కు రాడ్డు తీసుకొని ఎవరికి ఇయ్యద్దు, అట్లే తెలియనా అట్లే నీకు లాక్కో సమస్యను తల మీద పడద్దు, దూరంగా ఉండండి.
ఫోన్ చేస్తారా? ఎవరు?
లైవ్ వీడియోస్ పెట్టమని. ఓ ఇది ఒకటి పంచాయతీ అవునా?
ఇరవై నిమిషాలు అవుతుంది చూడండి. కానివ్వండి పా అలా కొలతలు తీసేయడం అన్ని ఎందుకులే. కానీ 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 రఘురామ్ లేట్ అవుతుందయ్యా, కానివ్వండి.
ఏంది నారాయణ రెడ్డి అన్నా కదా?
మీరు దాసరపల్లి రామకృష్ణ కోట్ల రాపి ఆ చివరి రెడీగా వారు వేయనా ఎవరు వేసుకోవచ్చు ఏం కాదు. రామకృష్ణ ఆ పక్క రెడీగా ఉండండి మీరు. ఓ బాబు మీరు మధ్యలో ఎవరు తిరిగేదానికి వెళ్ళండి, వెళ్ళిపోవాలి. ప్రతి ఒక్క జతకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జత ఆ జత కాదు, అన్ని జతలకు కూడా సార్దులు మాత్రమే చూసుకోవాలి, మధ్యలో ఎవరు తిరగడం చేయొద్దు. కొంచెం ఆ పక్క చూసుకోండి.
బొలకల ప్రవీణ్ గారు దాసరపల్లి నుంచి. హాయ్ ప్రవీణ్.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరగంరెడ్డి ఈఎల్ఆర్ బోల్స్ దుద్దిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు, ఏపీఐఎస్సి డైరెక్టర్ గారు, తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు కంబైన్ జత పోటీలో ఉన్నాయి. బాబు మీరు తిరగద్దని చెప్పినాక పక్కకు పోండి, ఈ పక్కకు ఆ పక్కకు ఆ పక్క ఉండాలి అంతే. బసవా బాహుబలి కట్టప్ప ఎట్టప్ప. రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడానికి నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదిహేను సెకండ్లలో పూర్తి చేసుకోవడానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు తిరిగి బయట వస్తుంది.
శ్రీ అంకాలమ్మ తల్లి వారి ఆశీస్సులతో ఈఎల్ఆర్ బోల్స్ దుక్కిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు, గౌరవ ఎక్స్ ఏపీ ఐఎస్సీ డైరెక్టర్ గారు, సుంకేసుల కాజీపేట మండలం కడప జిల్లా కమ్మాయి తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంద్యాల అరుణాథ్ రెడ్డి గారు, కటికపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా రండి. పూర్తిగా టచ్ కావాలి. లైటింగ్ కింద దూరంగా ఉండే, అక్కడ లైటింగ్ కింద. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ కేకలయ్యాల విజయలు కొట్టాలా? ఆ,
Mylavaram
నా ఆ లైటింగ్ కింద మనుషులు ఆ లైన్ కనపడొచ్చేదాకా దూరంగా పంపించండి కొద్దిగా.
తీయేసి మీకు.
నంద్యాల అరుణాథ్ రెడ్డి గారు కట్టపల్లి వారు రావాలి, కానీ కట్టాలి. ఆ నారాయణ రెడ్డి కెవ్వు కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బయట ఉంటే పోసుకోండి నీళ్ళు, చెప్పిన తర్వాత పోయొద్దు. ఓ చెప్తే అర్థం చేసుకోరు మీరు. ఆ? కేక! ఏ రామకృష్ణ, నువ్వు నారాయణ చెప్పిన నేను ఏ నా తిరగద్దు, ఎక్కడో అక్కడ నిలబడుకోండి ప్లీజ్, చెప్తే అర్థం చేసుకోండి. ఆ ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం ఒక్క నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా బద్దెలు పోయే లక్షణంగా. ఏ పట్టె తప్పితే సినిమా పడుతుంది. నారాయణ రెడ్డి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ లేదు. పద్దెనిమిదవ జత మొత్తం ఇరవయో జత అయిపోయాక గ్యారంటీ లేదు. ఎలా ఆషామాషి కాదు. ఎలా మొదటి బహుమతి కట్ట నలభై వేల రూపాయల కట్ట కట్ట. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కట్టపల్లి వారి జత రావాలి. చింతామణి మీ బుద్ధు లోపల బయట తుక్కు తుక్కే.
ఓయా యో
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ. కానీ గ్యారంటీ లేదు మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఈ తుక్కు తుక్కే. ఈ ఆ పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో మీ జత మూడు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా తిరగతున్నా, ఎక్కడో అక్కడ నిలబడుకోవాలి, జాగ్రత్త, దూరంగా ఉండండి, మీరు రావద్దు.
సరేలే, వస్తాలే.
తిరగద్దు ప్లీజ్. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఓరి నీ పాసుగులు ఇంత చల్లగుంటే డబ్బాలతో పోసుకొని బిందెలతో వచ్చారు. ఏ పైన వెళ్ళండి, అర్థం చేసుకోవాలా? చల్లగుంది వాతావరణం చెప్పుతేనే కేక పట్టు తప్పితే సినిమా పట్టది. ఆశామాషి కాదు. అగ్రహారం బర్గం పర్గం పర్గం మండుతుంది మంట. వెళ్ళే రౌండ్ పదకొండు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదడుగుల అరంగులాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లోనే నలభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్ కు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఇరవయో జత అయిపోయేదాకా. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పది అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి జత అయిపోతేనే సున్నం పోసే వాళ్ళు ఆ చివర చివర సున్నం మోపియండి. కేకల విజయంలో చప్పట్లు రావాలా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళారు పన్నెండవ రౌండ్ అండి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో పది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం నాలుగు నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న విధుల్లో కేకలు రావాలి. చప్పట్లు కట్టాలి. మీ చప్పట్లే వారికి లైలాన్ చప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. నేను మార్చినాడు ఎక్కినాడు తొక్కినాడుగా. సెంటర్ మీద తొక్కినాడు, ఇంకా సెంటర్ మీద లేకుండా భారీ జాగ్రత్త.
నా భాషనా, ఓ భాషనా.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సార్ చెప్పండి కొట్టండి అందరు గట్టిగా. ఎవరు పలికే వాళ్ళు లేరే, శివరాత్రి అంటే చల్లగా మూసుకొని ఉన్నారు. జాగ్రత్త, ఎవరు రావద్దు, చేతులు ఎగరద్దు. రఘురామ్ చేతులు పెట్టాకండి మీరు, ఎవరు రావద్దు. మూడు నిమిషాలు ఉన్నది సమయం. సైడు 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 జనాలు సైడు పోవాలా. నాయుడు ఆహా నాయుడు లోపల చేతులు తగలద్దు. ఏమది ఆషామాషి కాదు. సమయం మీకు ఏ దో రెండు నిమిషాలు. ఓరి నీ పాసులో డబ్బాతో కొడతావని బయట తిరగరా, నా కోపం వచ్చే చెప్తారా. పద్నాలుగు వందల రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అర్థం ఉండాలి, ఇంత చల్లగా ఉంది, ఏమో ట్యాంకర్ దగ్గర ఉందని మత్తలు పోతున్నారు. చూడుగా ఏమన్నా అర్థం ఉందా మీకు ఏమన్నా? వెళ్ళే రోడ్డు పదహైదు నాయుడు దాసనపల్లి డెబ్బ మజాకేనా మంట మంటెక్కుతుంది. మీరు ఎక్కడ అక్కడ చెప్తున్నా చూడు, దూరం ఉండండి, పూర్తిగా టచ్ కావాలి. పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. మీ దూరం పోండి, దూరం పోండి, మీరు దూరంగా ఉండాలి, ఎవరు రావద్దు.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. అబ్బా అవ్వా, సమయం పది సెకండ్లు. మన పైన పెట్టుకోండి, డాక్టర్ రావాలా? ఇద్దరు బయటికి వెళ్ళాలా? కటికపల్లి వారు లోపలికి వెళ్ళండి చెప్తా.
ఏ నా చూడు, నాకు
ఏం చూడ, అది ముందుగానే బ్యాక్గ్రౌండ్ కట్ చేసుకోవాలి.
బ్యాగ్ ఖర్చు.
ఆల్రెడీ కట్ చేసింది దాంట్లో పెట్టు. దాని మీద మనకి ఎట్లా కనిపిస్తుంది అదే దాని మీద వస్తుంది.
రికార్డు నంబర్ ప్రకారం మొదటి మొదటి జతైనటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎల్ఆర్ బుల్స్ గౌరవ దుగ్గినేని గంగాధర్ రెడ్డి గారు, ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ గారు, సుంకేసుల, కాజీపేట మండలం, కడప జిల్లా. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత. వారు కేటాయించిన పదహైదు నిమిషాల కాలవధిలో జత లాగిన దూరము మూడు వేల నూట అరవై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. అట్లా సైడ్గా వస్తుందా చూసుకోండి మేడం. ఓకే రైట్, పెట్టండి పాయింట్లు. ఏనా?